హలో అండి, మీకు టైటిల్ చూసి అర్థమైపోయి ఉంటుంది కదా, ఓల్డ్ టవల్తో డోర్ మ్యాట్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. డోర్ మ్యాట్ చేసుకున్నామంటే కొన్ని రోజులు యూజ్ చేసుకునేటట్టు ఉండాలి కదా, అందుకని ఇలా మందంగా ఉన్న టవల్ తీసుకున్నాను. ఈ టవల్ని సగానికి ఫోల్డ్ చేసి నాలుగు వైపులా కుట్టుకోవాలి. నార్మల్ మిషన్తో స్టిచ్ చేసేటప్పుడు డబల్ స్టిచ్ వేసుకోండి. నేను జిగ్జాగ్ మిషన్ కాబట్టి సింగిల్ స్టిచ్ వేస్తున్నాను. ఈ డోర్ మ్యాట్ కుట్టడానికి వైట్ కలర్ థ్రెడ్ యూజ్ చేశాను, ఎందుకంటే ఎలా కుట్టానో క్లియర్గా కనపడడం కోసం. ఈ విధంగా నాలుగు వైపులా నీట్గా కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. ఒకవైపు 28 వచ్చింది. ఇంకొక వైపు 26 వచ్చింది. మనం తీసుకున్న టవల్ని బట్టి మనకు వచ్చిన నెంబర్ని ఎన్ని పార్ట్స్ చేయాలి అనేది చూసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా వచ్చిన నెంబర్ని 4 పార్ట్స్ చేశాను. 28/4, 26/4 చేశాను. ఆ విధంగా క్లాత్ మీద మార్క్ చేశాను. ఆ మార్క్ నుంచి స్ట్రైట్గా స్టిచ్ వేసుకుందాం. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా అన్ని మార్క్స్ నుంచి స్ట్రైట్గా స్టిచ్చెస్ వేసుకుందాము. అన్ని మార్క్స్ నుంచి స్టిచెస్ వేసుకున్న తర్వాత ఫైనల్గా ఈ విధంగా వస్తుంది డోర్ మ్యాట్. చూశారు కదా, ఇంట్లో ఉండే వాటితోనే ఎంతో ఈజీగా డోర్ మ్యాట్ ఎలా రెడీ చేసుకున్నామో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.